Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. Prabhas కల్కిలో సూపర్ ఫోర్స్ ఎంతవరకు నిజం? ప్రస్తుతం మన ఇండియన్ సినిమా దగ్గర భారీ హైప్లో ఉన్న బిగ్గెస్ట్ చిత్రాల్లో పాన్ ఇండియా స్టార్ Prabhas హీరోగా Deepika పదుకొనే, అలాగే యూనివర్సల్ హీరో kamal hasan, Amithabbachchan లాంటి దిగ్గజాల కలయికలో దర్శకుడు నాగశ్విన్ తెరకెక్కించిన చిత్రం Kalki two eight nine eight A D కూడా ఒకటి. అయితే అయితే ఈ చిత్రం విషయంలో ఒక క్రేజీ రూమర్ గత కొన్ని రోజుల నుంచి వినిపిస్తుంది. దీని ప్రకారం ఈ చిత్రంలో super star Mahesh Babu presence కూడా యాడ్ అవుతుందని మొదలైంది. కల్కిలో విష్ణు అవతారానికి మహేష్ వాయిస్ ఓవర్ అందిస్తాడు అంటూ కొన్ని పుకార్లు వైరల్ అవుతున్నాయి. అలాగే నేషనల్ డిజిటల్ మీడియాలో కూడా ప్రచారం అవుతుంది. అయితే అసలు ఇందులో ప్రస్తుతానికి ఎలాంటి నిజం లేనట్టు అనుకోవాలి. ప్రత్యేకంగా వాయిస్ ఓవర్ ఒకటే అంటే ఇది అర్ధరహితం అని చెప్పాలి. ఆల్రెడీ విష్ణు అవతారంలో Prabhas నే కనిపిస్తాడు అని రూమర్స్ ఉన్నాయి. అంటే Prabhas కి మహేష్ వాయిస్ ఓవరా అనేది వినేందుకు ఒకంత వింతగా ఉంది. మరి ఇలాంటి స్టెప్ మేకర్స్ తీసుకోరని చెప్పాలి. మరి వేచి చూడాలి ఈ సినిమా విషయంలో ఏమవుతుంది అనేది.